హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to life is beautiful. ఇవాళ పిల్లలకు సంబంధించి ఒక బ్యూటిఫుల్ విషయంతో మీ ముందుకు వచ్చేసాం. ఇక ఎందుకు ఆలస్యం, ఇవాళ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అమ్మా.
నమస్తే మా.
బర్త్డే పార్టీస్ అంటే ఇప్పుడు అసలు నిజంగా చెప్పాలంటే ఈ పార్టీలకి అర్థమే మారిపోయింది అనుకోండి.
మారిపోయింది.
అయితే పిల్లల బర్త్డే పార్టీస్ని పేరెంట్స్ ఎలా ప్లాన్ చేసుకుంటే వీళ్ళు వాళ్ళు అందరూ హ్యాపీగా ఉండొచ్చు అంటారు, ఒకసారి చెప్పేయండి.
తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు కల్చర్ని అనుసరించుకొని పిల్లల్లో రావలసిన మార్పుని కూడా గుర్తుపెట్టుకొని మాట్లాడుకోవాలి.
మాట్లాడుకోవాలి. అవును
ఎందుకంటే చాలా టఫెస్ట్ సిచ్యువేషన్, సంధి కాలాన్ని ఎదుర్కొంటున్నాం మనం. ఒక జనరేషన్కి ఒక జనరేషన్కి సంధి గ్యాప్ వచ్చింది బాగా.
అవును
సో లైఫ్ is beautiful స్లాట్లోకి మీ అందరికీ స్వాగతం. పిల్లల బర్త్డేలు ఎలా చేస్తే మనకి బాగుంటుంది, వాళ్ళకి కొంత లెర్నింగ్ అనేది అవుతుంది లైఫ్ గురించి అనేది నేను జరిపేటటువంటి రొటీన్ని నేను మీతో షేర్ చేస్తున్నాను ఈరోజు ప్రప్రథమంగా. ఎందుకంటే జనరల్గా ఇంతవరకు నేను ఎవరికి ఎప్పుడు చెప్పలేదు, అవసరం కూడా రాలేదు. ఎలా చేసుకోవాలంటేనండి, పిల్లలకి కుటుంబం అనేది ఎంత ఇంపార్టెంటు, అమ్మ నాన్న నేను తాత ప్రతి ఎవరైతే వాళ్ళు ఎవరుంటే వాళ్ళు వాళ్ళు ఉంటున్న వాళ్ళు పిల్లలు నివసిస్తున్నటువంటి ఆ ఫ్యామిలీ మెంబర్స్, తన కుటుంబం ఎంత ఇంపార్టెంట్, తనెంత అదృష్టవంతుడు లేదా అదృష్టవంతురాలు, తనెంత లక్కీయెస్ట్ గర్ల్ అండ్ బాయ్ అనే విషయం తెలియజెయ్యాలి బర్త్డే నాడు.
అవును.
అది ఫస్ట్ మీరు చేయవలసినటువంటి డ్యూటీ అండి. మొదట పిల్లలకి చక్కగా రెడీ చేసేసుకుంటారు, ఏదో మీ అలవాట్ల ప్రకారం మీరు ఉంటాయి, కానీ ఒక గంట సేపో రెండు గంటల సేపో మీరు కేటాయించండి ఆ రోజు. కావాలంటే బయట తినండి మీకు అవకాశం ఉన్నంత వరకు. అంటే నేను వంట చేసుకుని ఇవన్నీ పెట్టి వెళ్ళేటప్పటికి ఏ టైం అవుతుంది, ఇవన్నీ వద్దండి. మనం కారణాలు వెతుకుతున్నాము అని అంటే ఆ చేసే పని మీద మనకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదని అర్థం.
అవును.
ఎప్పుడైతే కారణాలు ఉండవో వర్క్ అవుతుందండి. ప్రతిదానికి కారణాలు వెతుక్కుంటూ పోతే ఆ పని ఇంక అవ్వదు. వాళ్ళకే ఇంట్రెస్ట్ లేదని అర్థం, తర్వాత ఇంకేమిటి చేస్తారు. అందువల్ల ఏంటంటే పిల్లల బర్త్డే అంటే సుమారుగా నాలుగేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు పిల్లలు అయిన దగ్గర నుంచి మీరు ఒక పది సంవత్సరాలు కష్టపడి అలవాటు చేయండి. ఏంటి అలవాటు చేయాలంటే, బర్త్డే మార్నింగ్ మీ సెంటిమెంట్స్ ప్రకారం వాళ్ళకి స్నానాలు పానాలు కొత్త బట్టలు తీపి తినిపించటాలు ఇవన్నీ అయిన తర్వాత గుడికో గోపురానికో తీసుకెళ్ళటాలు, ఏదో ప్రేయర్స్, మీ ఇష్టం, మీ ఆచారానుసారంగా అయిపోయిన తర్వాత వాళ్ళని కంపల్సరిగా తీసుకెళ్ళి ఒక ఆర్ఫనేజ్ సెంటర్కి తీసుకెళ్ళండి.
గుడికి. అవును
ఆర్ఫనేజ్ సెంటర్కి తీసుకెళ్ళి ముందు వాళ్ళతో మీరు మాట్లాడి ఒకసారి ఆర్ఫనేజ్ సెంటర్కి తీసుకెళ్ళి మీ బాబు లేదా పాపల చేత అక్కడున్న ఆర్ఫన్స్కి ఏదో ఒక తినుబండారాలో లేకపోతే పుస్తకాలు చాక్లెట్లు పంచేలాగా చేయించండి. అక్కడే కేక్ కట్ చేయించండి. కట్ చేయించి వాళ్ళకి తలా ఒక ముక్క పంచి అందరూ ఈ పిల్లల వంక చాలా ఇష్టంగా చూస్తారు, చాలా గొప్పగా ఫీల్ అవుతారు, అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అప్పుడు ఎంత బాగుంటుంది ఆ పిల్లలకి అంటే ఆ ఆర్ఫన్స్కి ఎలాగో బాగుంటుంది, అట్ the same time మన పిల్లలకి కూడా కుటుంబం అనేది ఉండడం ఎంత అవసరం, లేని వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అన్నది టచ్ అవుతుందండి.
అవును, అంటే వాళ్ళకి మనకి వాళ్ళు చూసేదే ప్రపంచం కాకుండా ఇంకో ప్రపంచం కూడా ఉంది అని తెలియచేయడం,
ఉంది అమ్మ లేక నాన్న లేక చూసేవాళ్ళు లేక ఎంతమంది ఉన్నారు, నాకైతే అందరూ ఉన్నారు, ఒక ఫుల్నెస్ వస్తుంది. అట్లాగే లేని వాళ్ళకి హెల్ప్ చేయటం అలవాటు అవుతుంది, లైఫ్ని ప్రాపర్ వేలో చూడడం అలవాటు అవుతుంది, వాల్యూ తెలుస్తుంది.
లైఫ్ వాల్యూ తెలుస్తుంది,
అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు టీనేజ్లో మోసపోరండి, చాలా వరకు మోసపోరు. వాళ్ళకు ఒక ఇన్నర్ డిసిప్లిన్ అనేది స్టార్ట్ అవుతుంది, కుటుంబ సభ్యుల విలువ తెలుస్తుంది. అందువల్ల మీకు కేక్ కటింగ్ ఇష్టం లేదనుకోండి, ఈవినింగ్ పెట్టుకోండి మీ ఇంట్లో లేదా మీ హోటల్, మీ ఇష్టం, మీ స్థోమతకు తగినట్టుగా ప్లానింగ్ అంతా సాయంత్రం చేసుకోండి. మార్నింగ్ మాత్రం life is beautiful and life is valuable అన్నది తెలియడానికి ఒక ఆర్ఫనేజ్ సెంటర్లో కానీ, లేకపోతే మానసిక పరిపక్వత లేని ఆర్ఫనేజ్ పిల్లలు ఉండే చోట కానీ, మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ సెంటర్లో కానీ పిల్లల చేత చాక్లెట్లు పంచి ఆ తర్వాతే మీరు ఇంకేదైనా చేయండి. దానివల్ల మీరు జీవితంలో వాళ్ళకి ఎవ్వరూ చెప్పలేనంత పాఠాలు చెప్పగలుగుతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు అడుగుతారు మన దారిలో కూడా, ఎందుకు మమ్మీ అబ్బాయిలు ఎలా ఉన్నారు, అమ్మాయిలు ఎలా ఉన్నారు, వాళ్ళకి ఎవరు లేరా? ఆర్ఫనేజ్ సెంటర్ అయితే వాళ్ళు అడుగుతారు, వాళ్ళకి ఎవరు లేరా, వాళ్ళకి మమ్మీ డాడీ లేరా, ఎందుకు వాళ్ళు ఉంటున్నారంటే, లేరమ్మా ఎక్కడో రోడ్డు మీద తీసుకొస్తే దొరికితే తీసుకొచ్చారు, తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అని అంటే వాళ్ళకి ఏం అర్థమవుతుంది? మరి వాళ్ళు ఎవరిని అడుగుతారు అంటే మనలాంటి వాళ్ళు ఎవరో ఇస్తే వాళ్ళకి అవన్నీ వస్తాయి. అప్పుడు ఏమవుతుంది అని అంటే వాళ్ళ ఆలోచన విధానమే మారిపోతుంది. అంతేకాదు, వాళ్ళు మీకు ఎంత విలువ ఇవ్వాలి అన్నది వాళ్ళకి చిన్నప్పటి నుంచి మీరెంత ప్రీషియస్ వాళ్ళకి, వాళ్ళకి మీరు ఎంత విలువైన వాళ్ళు అర్థమవుతుంది.
అప్పుడు ఏంటంటే చాలా రకాలైనటువంటి అనర్థాలు జరగకుండా చిన్నప్పటి నుంచే ఒక ట్రైనింగ్ అవుతుందండి.
ఎప్పుడు మనం మన పిల్లల గురించి మన పిల్లలు, మన బాబు మన పాప కాకుండా మన అమ్మ మన నాన్న మన అమ్మమ్మ మన నాన్నమ్మ ఏంటి
అంటే మనం ఎంత విలువైన ఫ్యామిలీలో ఉన్నామో అనేది వాళ్ళకి ఎప్పుడైతే అర్థం అవడం స్టార్ట్ అవుతుందో ఎవ్రీ ఇయరు వాళ్ళు వేరే రకమైన వ్యక్తిత్వంతో తయారవుతారండి. అందువల్ల భవిష్యత్తు తరాలకి ఒక చక్కటి పౌరుల్ని అందించిన వాళ్ళు అవుతారు మీరు. మీ ఆర్థిక స్తోమతను అనుసరించుకుని ఈవినింగ్ పార్టీస్ చేసుకోండి, అవే మొద్దన్నారు ఎవరు, చేసుకోండి.
అవును,
కానీ ఆ సమయంలో కూడా ఆ పిల్లల మనసులో అది వెంటాడుతూ ఉంటుంది. తర్వాత స్కూల్కి వెళ్ళి కూడా వాళ్ళు చెప్తారు, మేము నిన్న ఇలా వెళ్ళాం, అలా వెళ్ళాం, అలా చేసాం, ఇలా చేసాం. నెక్స్ట్ అది స్ప్రెడ్ అవుతుంది, వీళ్ళ పేరెంట్స్ చేసిన మంచి విషయాలు ఇతరులు ఎందుకు చేయకూడదు అన్న ఆలోచన స్టార్ట్ అవుతుంది.
స్ప్రెడ్ అవుతుంది. అవును
సో చాలామంది అనాథలకి ఒక తోడు లభిస్తుంది. అప్పుడప్పుడు తీసుకెళ్ళి పిల్లలతో అక్కడ ఫంక్షన్స్ ఏమైనా ఉంటే అక్కడ అరేంజ్ చేసుకోండి. వాళ్ళకి ఒక ఫ్యామిలీని మీరు గుర్తు తెస్తారు. వాళ్ళేం ఏడవరండి, వాళ్ళకి ఒక అభిమానం ఏర్పడుతుంది మీ పట్ల కంటిన్యూటీ వల్ల. అలాగే వాళ్ళు చాలా సంతోషిస్తారు. మీ పిల్లలు కూడా వ్యక్తిత్వం ఉన్న పిల్లలుగా ఎదుగుతారు. ఇదొక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. తర్వాత ఓల్డేజ్ హోమ్లో మనకి అడ్మిషన్ అనేది కొంచెం అవసరం లేకుండా ఉంటుంది, అంతే కదా.
అవును,
అందువల్ల జీవితాన్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకునే ఏజ్ వాళ్ళకి వచ్చేసరికి వాళ్ళకు ఒక ఫుల్ క్లారిటీతో ఉంటారు వాళ్ళు. కనుక అంత మంచి మార్పుకి ఇలా శుభారంభం పలకడం అనేది ఒక రకంగా మంచిది. నేనైతే నా తాలూకా బర్త్డేస్ని ఎప్పుడూ కూడా నేను ఒక లెప్రసీ కాలనీలో జరుపుకుంటాను ఇప్పటి వరకు కూడా. ఆ రోజు వాళ్ళకి మొత్తం అందరికీ భోజనాలు పెడతాను, వాళ్ళకి కావాల్సినవన్నీ కొనిస్తాను, మందులు కానీ అన్నీ కానీ కొనిచ్చి నేను సాయంకాలం ఇంట్లోని కేక్ కట్ చేసి ఇంట్లో ఉన్న వాళ్ళతో గడుపుకుంటాను. ఇది నాకు ఏళ్ల తరబడి అలవాటు. ఇది ప్రయత్నించి చూడండి, మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో మీకే అర్థమవుతుంది. అందువల్ల మంచి పిల్లల్ని తరువాతి తరానికి అందించాలంటే వాళ్ళ మైండ్ సెట్ మారాలి. మనం ఎన్ని నీతి సూక్తులు చెప్పినా వాళ్ళు మారరు. వాళ్ళని డైరెక్ట్గా తీసుకెళ్ళి ఇన్వాల్వ్ చేస్తే తప్ప వాళ్ళకి అందులో డెన్సిటీ తెలియదు,
అవి యాక్షన్లో చేసి చూపిస్తేనే
తెలుస్తుంది వాళ్ళకి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఒకవేళ నచ్చిన వారు తప్పకుండా లైక్ చేయండి. మీరిచ్చే ప్రతి ఒక్క లైక్ కూడా మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్తుందని మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ, life is always beautiful, such type of things. Bye.
అది లైఫ్ని మనం బ్యూటిఫుల్గా ఉంచుకోవాలి అంటే మన వే ఆఫ్ థింకింగ్ ఎలాగ మనం ఆలోచిస్తున్నామో అలాగే మన లైఫ్ ఉంటుంది.
అంతే.
ఇక ఈ విషయంలో మీరు కూడా ఒకసారి మన లైఫ్ని మనం ఎలా థింక్ చేసుకుంటున్నామని ఒకసారి చెక్ చేసుకుందాం. మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేంత వరకు thank you.